అందరికీ నమస్కారం. మేము రెండు నెలల క్రితం శ్రీమద్భాగవతంలో శ్రీకృష్ణుడు చెప్పిన వంద ఆలోచనల గురించి మాట్లాడుకున్నాం. మేము కష్టపడి చేసిన ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. దానికి మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. ఈరోజు వీడియోలో కూడా bhagavatamlo చెప్పిన ఇంకొన్ని ఆలోచనల గురించి కూడా తెలుసుకుందాం. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మాకు ఎలా అయితే సపోర్ట్ చేస్తున్నారో ఈ వీడియోకి కూడా అలాగే చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, మన జీవితం అనేది ఒక యుద్ధం. దాని నుంచి తప్పించుకోవాలి అని చూడడం అధర్మంతో సమానం. కాబట్టి ఓటమి గురించి భయపడు, విజయం సాధించలేను అని ఆలోచించో అడుగు వెనక్కి వేయరాదు. జీవితమనే యుద్ధాన్ని మీరు ధైర్యంగా ఎదుర్కొన్నప్పుడే మీ బలం ఏమిటో, మీ శక్తి సామర్థ్యాలు ఏమిటో మీకు తెలుస్తాయి. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, కష్టం వచ్చింది కదా అని కూర్చుని ఏడిస్తే జరిగేది జరగక మానదు. మీ అసలైన శక్తి మీ కండలలో కాదు, మీ లోపలే దాగి ఉంటుంది. మీ లోపల ఉన్న మెదడు, గుండె ఎలాంటి పరిస్థితులను అయినా ఎదుర్కొనే అంత గట్టిగా మారితే మీకు బయట సమస్యలు అంత చిన్నవిగా కనిపిస్తాయి. మీరు పుట్టడమే ధైర్యంతో పుట్టారు. కానీ ఆ విషయాన్ని మీరు చాలాసార్లు మర్చిపోతూ ఉంటారు. ఏ క్షణమైతే మీ జీవితం కష్టాల్లోకి వెళ్తోందని మీకు అనిపిస్తుందో ఆ క్షణమే మీరు ఆ ధైర్యాన్ని నిద్ర లేపాల్సిన అవసరం ఉంది. ఎన్నిసార్లు ఓడినా ఓటమిని ఒప్పుకోకుండా ఎవరైతే నిలబడతారో వాళ్లే యోధులు. కురుక్షేత్రం మొదలవుతున్న సమయంలో అర్జునుడు కృష్ణుడితో, ఓ మాధవ, నేను నా వాళ్ళని చంపి గెలవలేను, ఎందుకంటే వాళ్ళు నా వాళ్ళు అని బాధపడతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ ధనుంజయ, నువ్వు వాళ్ళ శరీరాల్ని మాత్రమే చంపగలవు, కానీ వాళ్ళ ఆత్మలని కాదు. ఆత్మ ఎప్పటికీ నశింపజాలదు. కాబట్టి చావు అనేది అంతం కాదు, అది మరో కొత్త జీవితానికి మొదలు. చావుని చూసి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. పాత వస్త్రములు విడిచి మనిషి కొత్త వస్త్రాల్ని ఎలా అయితే తొడుగుతాడో అలానే ఆత్మ పాత శరీరాన్ని వదిలి మరో శరీరంలోకి ప్రవేశిస్తుంది అని చెప్తాడు. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో ఇక్కడి వరకు చూశారు అంటే మా నాలెడ్జ్ మీకు నచ్చింది అని అనుకుంటున్నా. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేసిన వెంటనే మీ వరకు రీచ్ అవ్వాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నీవు ఒక లక్ష్యం గురించి ప్రయత్నిస్తున్నప్పుడు ఫలితాన్ని ఆశించకుండా కేవలం నీ లక్ష్యంపైన మాత్రమే దృష్టి సారించినప్పుడు నువ్వు అనుకున్నది వెంటనే కాకపోయినా ఏదో ఒక రోజు తప్పక వరిస్తుంది. శ్రీకృష్ణుడు యోగ గురించి మాట్లాడుతూ ఇలా అన్నాడు, నిజమైన యోగా శరీరాన్ని మెలికలు తిప్పుతూ చేయడమో లేక మౌనంగా కొద్ది నిమిషాల పాటు ధ్యానం చేయడమో కాదు. అది మన మనస్సుని, మన కోరికలని నియంత్రణలో పెట్టి జీవితాన్ని గాడి తప్పకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. మనిషి పుట్టాక ఒడిదుడుకులు రావడం చాలా సాధారణం. కొన్నిసార్లు మనం గెలవచ్చు, ఇంకొన్నిసార్లు ఓడిపోవచ్చు. ఈ రెండు సందర్భాల్లో కూడా కంగారు పడకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడపడమే యోగా. కష్టం వచ్చిందని బాధపడకూడదు, గెలుపు వచ్చిందని గర్వపడకూడదు. మన భావాలని మనం నియంత్రణలో పెట్టినప్పుడే అసలైన ప్రశాంతత మనకి దొరుకుతుంది. ఎవరైతే జ్ఞాని ఉంటాడో అతనికి జీవితం యొక్క సత్య మార్గం గురించి బాగా తెలుసు. అతనికి దేనిపైన ఆశ ఉండదు. నా రంగు ఏంటి, నేను వేసుకునే వస్త్రాలు ఎలా ఉన్నాయి, నేను అందంగా ఉన్నానా లేనా అని ఆలోచించడు. ఈ శరీరం నాది కాదు, నేను ఒక ఆత్మని కాబట్టి ఆత్మ జ్ఞానాన్ని మాత్రమే నేను సంపాదించుకోవాలి. ఏదో ఒకరోజు ఈ శరీరం నన్ను విడిచి వెళ్ళిపోతుంది.
కాబట్టి నేను ఎలాంటి కోరికలకు బలవ్వకుండా కోరిక లేని వాడిగా జీవించాలి అని జ్ఞాని అనుకుంటాడని శ్రీకృష్ణుడు శ్రీమద్భాగవతంలో వివరించాడు. మనిషి జీవితం సార్థకత చేసుకోవాలి అంటే ధర్మ మార్గం ఎంత ముఖ్యమో మరియు భక్తి మార్గం కూడా అంతే ముఖ్యం. మీరు ఏ మంచి పని చేసినా దాని వెనక దైవం తోడుగా ఉంటుందని నమ్మండి. మనస్సును, బుద్ధిని, సర్వకర్మలను నాకు అంకితం చేస్తే శాంతి మరియు విజయం నీది అవుతుంది. మన చేత శరీరం ద్వారా చేసే అన్ని పనులు కూడా దేవుని సేవగా భావించాలి. ఫలితాలను ఆశించకుండా కేవలం కర్తవ్యాన్ని చెయ్యడం. ఇది మనలో అంతఃశాంతి మరియు భయం లేకుండా జీవించడం నేర్పుతుంది. దైవానుభూతి మనస్సును స్థిరంగా ఉంచుతుంది. మనస్సు స్థిరంగా ఉన్నప్పుడు ధ్యానం సులభమవుతుంది అని శ్రీకృష్ణుడు గీతోపదేశం చేశాడు. మనలో ఎక్కువగా అహంకారం, ద్వేషం ఉంటాయి. ఇప్పుడు వాటి గురించి శ్రీకృష్ణుడు ఏం చెప్పారో విందాం. మనం చేసే పనికి నేనే చేశాను అని భావించకూడదు. ప్రతి కర్మను దేవుని లేదా సత్యానికి అంకితం చేయడం ముఖ్యం. అహంకారం వదిలివేస్తే జీవితంలో ఏ కార్యం చేసినా తక్కువ ఒత్తిడి మరియు భయం లేకుండా పని చేయగలం. అహంకారాన్ని వదిలి అన్ని కర్మలను మనసుతో అంకితం చేసినవాడు ఆనందంతో భయం లేకుండా జీవిస్తాడు. ఇది సమతాస్థితి అని శ్రీకృష్ణుడు బోధించాడు. కర్మను ఫలితాల కోసం కాక సేవ, ధర్మం, భక్తి కోసం చేయాలి. అలా చేస్తే మనం ఆత్మబంధం నుంచి విముక్తులం అవుతాము. శత్రు, మిత్ర, గౌరవం, అవమానం, సుఖం, దుఃఖం ఇవన్నీ సమానంగా భావించి వాటిపైన ఎక్కువ దృష్టి పెట్టకుండా ఉండాలి. ఎటువంటి పరిస్థితులలోనైనా స్థిరమైన మనోభావం అవసరమని శ్రీకృష్ణుడు వివరించాడు. శ్రీకృష్ణుడు ప్రతి మనిషి కూడా తన ఆత్మను తను చేస్తున్న ప్రతి కర్మలో గమనిస్తూ ఇతరుల ఆత్మలతో కూడా సమాన భావనతో ఉండాలి. మనం చేసే ప్రతి పని, ప్రతి మాట, ప్రతి ఆలోచనలో మన ఆత్మస్థితి, మన స్వభావాన్ని గుర్తించడం. నేను శరీరాన్ని మాత్రమే ఉపయోగిస్తున్నాను, నా నిజమైన స్వయం ఆత్మ అని తెలుసుకోగలగాలి. మనం కలిసే ప్రతి వ్యక్తిని ఆత్మరూపంలో చూడడం మరియు ఎవరు మిత్రులైనా శత్రువులైనా పేదలైనా ధనికులైనా అందరినీ సమాన భావనతో చూడడం నేర్చుకోవాలి. పనిచేసే సహచరుడు తప్పు చేసినా మనసులో ద్వేషం లేదా కోపం లేకుండా అతని ఆత్మను గౌరవించి క్షమించి వదిలేయాలి. మనం చేసే ప్రతి పనిని నిర్దేశిత లక్ష్యం కోసం మాత్రమే చేస్తున్నానని భావించి మనసులో ఎలాంటి ఆశ, కోపం లేకుండా ఉండగలగాలి. ఇది మనస్సు స్థిరత్వం, ధ్యానం, ఆత్మశాంతికి దారితీస్తుందని శ్రీకృష్ణుడు బోధించాడు. దీనితో పాటు శ్రీకృష్ణుడు జ్ఞానం మరియు అజ్ఞానం గురించి కూడా చాలా గొప్పగా చెప్పాడు. జ్ఞానం అంటే కేవలం చదువు లేకపోవడం కాదు. అది మన మనసులోని చెడు భావాలు, అహంకారం, ద్వేషం, లోభం, భయం, ఆసక్తి ఇవన్నీ కలగలిసిన ఒక చీకటి. జ్ఞానం అంటే ఆ చీకటిలో వెలుగు వెలిగించడం. అంటే నేను శరీరం కాదు, ఆత్మను అనే స్పష్టమైన అవగాహనని కలిగి ఉండడం. ఇది ఎప్పుడైతే అర్థమవుతుందో మనస్సులోని భయాలు, సందేహాలు, అసూయ, ఆగ్రహం అన్ని క్రమంగా మాయమైపోతాయి. జ్ఞానం వల్ల మనసులో భయం ఉండదు, ఇతరుల పట్ల అనుమానం తగ్గుతుంది, ద్వేషం మాయమవుతుంది, మనస్సు తేలికగా ప్రశాంతంగా ఉంటుంది.
చివరికి నిజమైన ఆనందం, శాంతి మరియు ఆత్మవిశ్వాసం వస్తాయి. జ్ఞానం అనేది బయట నుంచి రాదు, అది మన లోపలే ఉంటుంది. దానిని మనం తెలుసుకున్నప్పుడు అజ్ఞానపు చీకట్లు తుడుచుకొని పోతాయి. అప్పుడు మనం మనస్సు చల్లని వెలుగుతో మెండిపోతుంది. అదే నిత్యశాంతి. మన మనస్సును నియంత్రించుకోగలిగితే ఎలాంటి ఫలితాలు రావచ్చు అని శ్రీకృష్ణుడు bhagavatamలో చాలా చక్కగా వివరించాడు. మన మనస్సు మిత్రునిగా ఉన్నప్పుడు మనం మన ఆలోచనలను, కోరికలను, భావాలను నియంత్రణలో కలిగితే మనస్సు మనకు సహాయం చేస్తుంది. ఇది మనకు శాంతి, ధైర్యం, ఆత్మవిశ్వాసం ఇస్తుంది. మనస్సు శత్రువుగా ఉన్నప్పుడు మనస్సు నియంత్రణ లేకుండా వదిలేస్తే అది ఆవేశం, కోపం, భయం, ఆత్మవిశ్వాసం లేకపోవడం లాంటి సమస్యలను తీసుకువస్తుంది. మనస్సును నియంత్రించడానికి కొన్ని మార్గాలు కూడా ఉన్నాయి. అందులో మొదటిది ధ్యానం. ప్రతిరోజు కొన్ని నిమిషాలు మన ఆలోచనలను ప్రశాంతంగా ఉంచుకోగలగాలి. రెండవది స్వీయ అవగాహన, అంటే సెల్ఫ్ అవేర్నెస్. ఏ పరిస్థితిలోనైనా మన మనస్సు ఎలా స్పందిస్తుందో గమనించుకోవాలి. మూడవది సత్సంగం, అంటే మంచి ఆలోచనలతో, జ్ఞానంతో కూడిన మనుషుల సమక్షంలో ఉండడం. వాళ్లతో మంచి విషయాల గురించి మాట్లాడుతూ చేస్తూ ఉండాలి. తద్వారా మనకి మంచి ఆలోచనలు, భావాలు ఏర్పడతాయి. చివరిది దేవుని ధ్యానం. ఇది ఆత్మశాంతిని పొంది భక్తిని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. కోపం వచ్చినప్పుడు జ్ఞానం ఉన్నవాడు ఇప్పుడు కోపం నాకు నష్టం చేస్తుంది అని తెలుసుకుంటాడు. ఆ క్షణంలో మౌనం వహించి ఆత్మ నియంత్రణ చూపుతాడు. దుఃఖం వచ్చినప్పుడు ఇది కూడా తాత్కాలికం, ఇది గడిచిపోతుంది అని గుర్తుంచుకోవడం యోగం. అప్పుడు మనస్సు శాంతంగా ఉంటుంది. సంతోష సమయంలో గర్వపడకుండా ఇది కూడా క్షణికం అని తెలుసుకుంటే అప్పుడు మనస్సు స్థిరంగా ఉంటుంది. వీటితో పాటు శ్రీకృష్ణుడు స్వధర్మం గురించి కూడా గొప్పగా వివరించాడు. స్వధర్మం అంటే మనకు అనుకూలమైన మార్గం, మన స్వభావానికి తగిన కర్తవ్యం. ఉదాహరణకి ఉపాధ్యాయుడు చదువును బోధించడం, వైద్యుడు రోగులకు జబ్బును నయం చేయడం, రైతు పంటలు పండించడం, ఇవన్నీ వారి స్వధర్మాలు. వారు మాత్రమే చేయవలసిన పనులు. ఇతరుల పని ఎంత ఆకర్షణీయంగా ఉన్నా అది మనకు సరైన మార్గం కాదు అని తెలుసుకోవాలి. ఇతరుల ధర్మాన్ని ఎందుకు చెయ్యకూడదు అంటే అది మన మనస్సు, శక్తి, స్వభావానికి వేరుగా ఉంటుంది కాబట్టి. ఇతరుల పనిని పాటిస్తే మనలో అయోమయం, అసంతృప్తి కలుగుతాయి. తన కర్తవ్యాన్ని అంకితం చేస్తున్నప్పుడు కర్మ ఫలితాన్ని దైవానికి అంకితం చెయ్యాలి. ఫలితాన్ని ఆశించకుండా కేవలం ఇది నా కర్తవ్యం అనే భావనతో చెయ్యాలి. అప్పుడు మనస్సులో భయం, గర్వం, నిరాశ ఉండవు. స్వధర్మం చేయడంలో తప్పులు జరిగితే భయపడద్దు. అవి తప్పుల నుంచి విజయం వైపుకి వెళ్ళడానికి మార్గం చూపుతాయి. కానీ ఇతరుల ధర్మాన్ని అనుసరిస్తే మన ఆత్మశాంతిని కోల్పోతాము అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. దీని నుంచి భగవద్గీత మనకు చెప్పే సత్యం ఏమిటంటే, నిజమైన విజయం ఇతరులను గెలవడంలో కాదు, తాము ఎలాంటి వారో తెలుసుకొని తన ధర్మం ప్రకారం జీవితాన్ని గడపడంలోనే ధర్మం ఉంది. శ్రీకృష్ణుడు నన్ను తెలుసుకోవాలి అంటే కావాల్సింది జ్ఞానంతో కాదు, భక్తితో సాధ్యమని చెప్పారు. దేవుని చేరుకోవడానికి భక్తి అంటే మనస్ఫూర్తిగా ప్రేమించడం, విశ్వసించడం. నిజమైన భక్తి అంటే లాభం కోసం కాకుండా దేవునిపై నిష్కపటమైన ప్రేమ కలిగి ఉండడం. భక్తి అంటే కేవలం పూజ చేయడం కాదు, దేవునిపై పూర్తి నమ్మకం, ఆత్మసమర్పణ మరియు ప్రేమ. ఏ పరిస్థితిలోనైనా దేవుడు నాతో ఉన్నాడు అనే విశ్వాసం ఉండాలి. నిజమైన భక్తుడు కష్టంలో కూడా దేవుని గురించి ఆలోచిస్తాడు. సుఖంలో కూడా గర్వం చెందకుండా ఇది దేవుని కృప అని అనుకుంటాడు. ఫలితం కోసం ప్రార్థించకుండా కేవలం ప్రేమతో దేవుని సేవ చేసుకుంటాడు. ఎవరైతే ఇలా ఉండగలుగుతారో వాళ్లే దేవుడికి నిజమైన భక్తులు. భక్తి ఎందుకు శక్తివంతమైనది అంటే అది మన హృదయాన్ని శుద్ధం చేస్తుంది. భక్తి మన మనస్సును ఆందోళనల నుంచి విముక్తి చేస్తుంది. జ్ఞానం మన మనస్సును బలోపేతం చేస్తుంది, కానీ భక్తి హృదయాన్ని వెలిగిస్తుంది. ఎవరైనా నాకు ప్రేమతో ఒక ఆకు, పుష్పం, ఫలం లేదా నీరు సమర్పించినా నేను ఆనందంగా స్వీకరిస్తాను అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు. భక్తి అనేది మూడు విధాలుగా ఉంటుంది అని, అందులో మొదటిది సాధారణ భక్తి. అంటే ప్రతిరోజు పనులు మొదలుపెట్టే ముందు దేవుడా నాకు దారి చూపు అని ప్రార్థించడం. ఇది భక్తి యొక్క సరళమైన రూపం. మరొకటి సంకటంలో భక్తి, అనగా ఒక కష్టం వచ్చినప్పుడు నిస్సహాయంగా కాకుండా ఇది కూడా దేవుని పరీక్ష అని భావించడం. అప్పుడు మనసు ధైర్యంగా ఉంటుంది. చివరిది ఫలితం లేని భక్తి, అంటే దేవుని పూజ చేయడం కానీ ఏమీ ఆశించకపోవడం. నా కోరిక తీరకపోయినా నీ చేయి ఇచ్చినది అంగీకరిస్తాను అని భావించడం. శ్రీకృష్ణుడు చెప్పిన ఇంకొక గొప్ప ఆలోచన కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. అంటే నీకు కర్తవ్యం చేయడంలోనే హక్కు ఉంది, కానీ ఫలితం పైన హక్కు లేదు. మన జీవితంలో మనం ఫలితం కోసం కాకుండా కర్తవ్యాన్ని నిష్కపటంగా చెయ్యాలి. దేవుడు మన కృషిని చూసి ఫలితాన్ని సరైన సమయానికి ఇస్తాడు. ఫలితాన్ని ఆశిస్తే మన మనస్సులో నిరాశ, భయం, గర్వం వస్తుంది. కర్మ చేయడం మన హక్కు. మన చేతిలో ఉన్నది కేవలం కృషి, ఫలితం దేవుని చేతిలో ఉంటుంది. కర్మను ప్రేమతో, సమర్పణతో చేయడం ద్వారా మన ఆత్మ పవిత్రమవుతుంది. ఫలితానికే ఆశించకూడదు. ఆశతో కర్మ చేస్తే మనం ఫలంపై బంధితులమవుతాం. ఆశ లేకుండా కర్మ చేస్తే మనం విముక్తులమవుతాం. ఉదాహరణకి పరీక్ష రాస్తున్నప్పుడు మార్కుల గురించి ఆలోచించకుండా కేవలం చదువు పట్ల శ్రద్ధ పెట్టడం. ఫలాన్ని దేవునికి అంకితం చేయాలి. ప్రతి పని ముగిసిన తర్వాత ఇది నీచే జరిగినది, నీకే అంకితం అని భావించాలి. అప్పుడు మనం గర్వం లేకుండా, నిరాశ లేకుండా జీవించగలుగుతాం. ఫలితమంటే కేవలం విజయం లేదా పరాజయం కాదు. అది మన ఆత్మ ఎదుగుదల, మన అనుభవం, మన ధర్మబలం. నీవు నీ కర్తవ్యం చెయ్యి, కానీ ఫలితాన్ని ఆశించి ఆ తర్వాత నీకు నీవు బాధపడేలా చేసుకోకు. కర్తవ్యాన్ని భగవంతునికి అంకితం చేసినప్పుడు అది యోగమవుతుంది, జీవితం పవిత్రమవుతుంది అని శ్రీకృష్ణుడు చాలా చక్కగా వివరించాడు. మన మనస్సు ఎవరి గురించైతే ఎక్కువగా ఆలోచిస్తుందో అక్కడే బంధం ఏర్పడుతుంది. ఆ బంధం ఆశగా మారుతుంది. ఆశ నెరవేరకపోతే కోపం వస్తుంది. కోపం మన బుద్ధిని చెడగొడుతుంది. అప్పుడు మనం తప్పు నిర్ణయాలు తీసుకుంటాం.
మన మనసు ఏ విషయంపై ఎక్కువగా ఆలోచిస్తుందో అదే మన జీవితమవుతుంది. మనసు బాహ్య విషయాలపై, డబ్బు, పేరు, ఆకర్షణపైన ధ్యానం చేస్తే మనం బంధితులమవుతాం. కానీ మనసు ఆత్మ, ధర్మం, దైవం వైపు మళ్ళితే మనం విముక్తులమవుతాం. వైరాగ్యమంటే ప్రపంచం నుంచి పారిపోవడం కాదు, అది మనసును బంధాల నుండి విడిపించడం. నీకు వస్తువులు అవసరం ఉన్నా వాటికి బానిసవ్వకూడదు. కోపం, ఆశ, భయం, అసూయ ఇవన్నీ మనసులోని శత్రువులు. వీటిని జయించగలవాడు యోగి అవుతాడు. మనసును నియంత్రించడమంటే దాన్ని దేవుని వైపు మళ్లించడమని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. తినడం, నిద్రించడం, పనిచేయడం వీటన్నింటినీ సమతాస్థితిలో ఉంచినవాడే నిజమైన యోగి. జీవితంలో సంతులనం ఉన్నప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైన మనస్సు దేవుని అనుభూతిని కలిగిస్తుంది. తినడం ఎక్కువైనా చెడు, తక్కువైనా చెడు. నిద్ర ఎక్కువైనా చెడు, తక్కువైనా చెడు. పనిలో అతి ఆసక్తి లేదా అలసత్వం రెండూ కూడా శాంతిని చెడగొడతాయి. మీ మనసు ఎప్పుడూ నన్ను ధ్యానిస్తూ ఉంటే అది నా వద్దే నిలుస్తుంది. అలాంటి మనసు ఎప్పుడూ శాంతి, ఆనందాన్ని అనుభవిస్తుంది. నిశ్శబ్దంలో నేను మాట్లాడుతాను. మీ మనసు నిశ్శబ్దంగా ఉన్నప్పుడే నన్ను మీరు వినగలుగుతారు అని ఆయన ఆలోచనల్ని బోధించాడు. కృష్ణుడు అంటాడు, అర్జున, ఎన్నో రంగులు, ఎన్నో ఆకృతులు, ఎన్నో రూపాలతో నిండిన నా విశ్వరూపాన్ని శతసహస్రంగా చూడుము. విశ్వరూప దర్శనమంటే సృష్టి, సంహారం, కాలం, జీవం, దేవతలు, మనుష్యులు, పశువులు అన్నీ నాలోనే ఉన్నాయి అని. ఇది ఒక ఆధ్యాత్మిక దృష్టి, సాధారణ కళ్ళతో కాదు, దైవకృపతో మాత్రమే చూడగలిగేది అని చెప్పి తన రూపాలన్నింటినీ చూపించి కృష్ణుడు అన్నీ ఒక్కటే అని చూపించాడు. ఇక్కడ అర్జునునికి కృష్ణుడు తన దివ్య దృష్టిని ఇచ్చాడు. అప్పుడు అర్జునుడు కృష్ణుని శరీరంలో సూర్యులు, చంద్రులు, అనేక లోకాలు, యోధులు, దేవతలు, మరణం, సృష్టి, కాలం అన్నీ చూడగలిగాడు. అతడు భయంతో, భక్తితో, ఆశ్చర్యంతో నిండిపోయాడు. దీన్ని బట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, మనం చూస్తున్న ప్రతి జీవి, ప్రతి సంఘటన, ప్రతి ఆనందం, ప్రతి బాధ ఇవన్నీ కూడా దైవరూపాలే. మనం దేవుణ్ణి బయట వెతకాల్సిన అవసరం లేదు. ఆయన ప్రతి రూపంలో ఉన్నాడు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ ఆయన తేజం. గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం ఇవన్నీ ఆయన శక్తులు. జననం, మరణం, కాలం, విధి ఇవన్నీ ఆయన క్రీడలో భాగాలు. మంచి చెడు రెండూ దైవ సంకల్పంలో భాగం. కృష్ణుడు అర్జునుతో ఇలా అన్నాడు, అర్జున, ఈ యుద్ధం కేవలం నీచేత జరుగుతోంది, కానీ నిజానికి నా సంకల్పమే దాని వెనక ఉంది. ఎవరు జీవించాలి, ఎవరు చనిపోవాలి అన్నది నేను ముందే నిర్ణయించాను. నీవు కేవలం నా సాధనం మాత్రమే అని చెప్పాడు. ఈ మాటలు మన జీవితానికి ఎంతో గొప్ప సందేశాలని ఇస్తాయి.
దైవం అన్నిటిలో ఉన్నాడు. మనం ఎవరినైనా ఎందుకు గౌరవించాలి అంటే ప్రతి ఒక్కరిలో దేవుడు ఉన్నాడు కాబట్టి. విధి గురించి భయపడకూడదు, ఎందుకంటే ఏం జరుగుతుందో దానికి కారణం దైవచిత్తం. మనం మన కర్తవ్యాన్ని మాత్రం ధర్మపరంగా చేయాలి. అన్నిటికంటే ముఖ్యం అహంకారం వదలాలి. మనం చేసే పనుల్లో నేనే చేశాను అనే భావం ఉండకూడదు. మనం దేవుని సాధనమని తెలుసుకున్నప్పుడు భయం, బాధ మాయమవుతాయి. నేను సర్వభూతాలలో సమానంగా ఉన్నాను. ఎవరినీ నేను ద్వేషించను, ఎవరినీ నేను ప్రత్యేకంగా ప్రేమించను. కానీ ధర్మంగా నన్ను ప్రేమించేవాడు నాలోనే లీనమవుతాడు. ప్రపంచంలో దేవుని రూపంగా చూశావంటే ఎవరి పట్ల కోపం, అసూయ, భయం ఉండదు. ప్రతి క్షణం దైవదర్శనమే అవుతుంది అని శ్రీకృష్ణుడు వివరించారు. శ్రీకృష్ణుడు కాలం గురించి మాట్లాడుతూ దాని విలువ గురించి చాలా చక్కగా సెలవు ఇచ్చారు. సమయం ఎవరికోసం ఎదురు చూసేది కాదు, అది ఎల్లప్పుడూ ముందుకు వెళుతూనే ఉంటుంది. ప్రతి క్షణం మనకు అందుతుంది, కానీ అది మళ్లీ మనకి దొరకదు. సమయం వెళ్ళిపోతే తిరిగి రాదు. కాబట్టి ప్రతి క్షణాన్ని ధర్మం కోసం ఉపయోగించాలి. వినయం అత్యంత బలం. సమయాన్ని విలువ చేయడమంటే వినయంతో సమానం. సమయాన్ని వృధా చేయకుండా జాగ్రత్తగా జీవించడం మనకు నిజమైన బలాన్నిస్తుంది. కాబట్టి సమయాన్ని వృధా చేయక వినయంగా జాగ్రత్తగా ఉపయోగించు. అది నీ జీవితాన్ని బలంగా, విజయవంతంగా చేస్తుందని శ్రీకృష్ణుడు వివరించాడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ప్రకృతి అంటే చెట్లు, పువ్వులు, నది, పక్షులు, జంతువులు, గాలి, అగ్ని. ఇవన్నీ మనకు జీవిత పాఠాలు నేర్పుతాయి. చెట్లు ఇవి ఎప్పుడూ స్థిరంగా ఉండి వర్షం, గాలి, వర్షాకాలం వంటి కష్టాలను ఎదుర్కొంటాయి. ఇవి మనకు నేర్పే పాఠం స్థిరంగా, ధైర్యంగా ఉండడం. నది ఎప్పుడూ ముందుకు వెళుతుంది. ఎటువంటి అడ్డంకులు వచ్చినా తన అడుగు మాత్రం వెనక్కి వేయదు. ఇక్కడ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన పాఠం ప్రయత్నం చేయడం ఆపకపోవడం. పక్షులు ఇవి చిన్నపాటి సమస్యలు వచ్చినా ఎల్లప్పుడూ తినడం, ఆహారం కోసం వెతకడం చేస్తాయి. ఇక్కడ నేర్చుకోవాల్సిన పాఠం ప్రతిరోజు శ్రమ, కృషి చేయడం ఎంతో అవసరం. ఇంకొకటి పువ్వులు. ఇవి తక్కువ స్థలం, కఠిన పరిస్థితుల్లోనూ అందంగా కనిపిస్తాయి. దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం మనం కష్ట పరిస్థితుల్లోనూ నమ్మకంతో ధైర్యంగా ఉండాలి. గాలి, సూర్యుడు, వర్షం వీటి నుంచి మనకు అవసరమైన శక్తిని ఇస్తూ జీవనాన్ని సులభతరం చేస్తాయి. వీటి నుంచి నేర్చుకోవాల్సిన పాఠం సహనం, కృతజ్ఞత. ప్రకృతి మనకు నిజమైన బోధకుడు. అది మనం ఎలా స్థిరంగా, ధైర్యంగా ఉంటూ జీవించాలో చూపిస్తుంది. కష్టాలను ఎదుర్కోవడంలో, ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడంలో ప్రకృతిని గమనించాలి. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: కోపం తప్పు నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. దీనికి అర్థం కోపంతో మనం నిర్ణయాలు తీసుకుంటే అవి ఎక్కువగా తప్పు అయ్యే అవకాశం ఉంది. కోపం మన బుద్ధిని మసకబారుస్తుంది. కోపంగా ఉన్నప్పుడు మనం చుట్టూ ఉన్న పరిస్థితులను సరైన దృష్టితో చూడలేకపోతాం. దానివల్ల తాత్కాలిక భావాల ఆధారంగా తప్పు నిర్ణయాలు తీసుకుంటాం. ప్రశాంతత మరియు క్రమశిక్షణ. మనకి కోపం వచ్చినప్పుడు ముందుగా కాసేపు ఓపికతో ఉండాలి.
ఒక లోతైన శ్వాస తీసుకో, మనస్సును ప్రశాంతం చేసుకో. తరువాత సమస్యను శాంతిగా, వివేకంతో పరిష్కరించు. కోపం తగ్గినప్పుడు మన నిర్ణయాలు సరైనవి, ధర్మపరమైనవి అవుతాయి. సమస్యలను స్థిరమైన మనస్సుతో ఎదుర్కోవడం వల్ల నష్టాలు తగ్గుతాయి. కోపం మన దారిని మసకబారుస్తుంది. ప్రతి పని, ప్రతి నిర్ణయం ప్రశాంతత, క్రమశిక్షణతో తీసుకోవడం మంచిది. అలా చేస్తే తప్పు నిర్ణయాలు తగ్గుతాయి, మనస్సు స్థిరంగా ఉంటుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, సేవా, karma, ధ్యానం కలిపితే యోగం. అంటే జీవితంలో సేవ, karma మరియు ధ్యానం ఈ మూడు కలిస్తేనే ఒక మనిషి నిజమైన యోగి అవుతాడు. సేవ అంటే ఇతరులకు నిస్వార్థంగా సహాయం చేయడం. ఉదాహరణకి పేదలకు భోజనం ఇవ్వడం, సహాయం చేయడం. దీని నుంచి నేర్చుకోవాల్సిన పాఠం, మనం ఇతరుల బాగు కోసం పనిచేస్తే మనస్సు శాంతిగా ఉంటుంది. karma అంటే మన కర్తవ్యాలను నిజాయితీగా, పూర్తి ప్రయత్నంతో చేయడం. ఉదాహరణకి ఉద్యోగంలో నిదానంగా, సమర్థంగా పనిచేయడం. దీని నుంచి ఫలితం కోసం కాదు, కర్తవ్యం కోసం చేయడం ముఖ్యం అని తెలుసుకోవాలి. ధ్యానం, ఇది మనస్సును ప్రశాంతంగా ఉంచి దైవం లేదా మన అంతఃశక్తిని శాంతంగా ఉంచుతుంది. ఉదాహరణకి ప్రతిరోజు ఐదు పది నిమిషాలు నిశ్శబ్దంలో ధ్యానం చేయాలి. మనం లోపల శాంతిగా ఉంటే ప్రతి పని సులభంగా, సమతాస్థితిగా చేయగలుగుతాం. సేవా, karma మరియు ధ్యానం వల్ల మనస్సు శాంతిగా, ధైర్యంగా ఉంటుంది. మనం చేసే ప్రతి పని పవిత్రంగా మారుతుంది. జీవితం సంతోషకరంగా, పూర్ణంగా అనిపిస్తుంది. జీవితంలో మనస్సు శాంతిగా ఉండాలంటే సేవ చేయాలి, karma చేయాలి, ధ్యానం చేయాలి. ఇవన్నీ కలిపి చేస్తే అది నిజమైన యోగం మరియు జీవితం పరిపూర్ణమవుతుంది. చూశారు కదా శ్రీకృష్ణుడి భగవానుడి ఆలోచనలు ఎంత గొప్పగా ఉంటాయో. మీరు కూడా వీటిని పాటిస్తే దైవమే మీకు భక్తుడిగా మారుతుంది. ఫైనల్గా మా వీడియోలోని కంటెంట్ మీకు గనక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. గుర్తుపెట్టుకోండి, మా ఛానల్ నుంచి పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీ వరకు వెంటనే రీచ్ అవ్వాలి అంటే సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మళ్ళీ న్యూ కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.